దసరా శుభాకాంక్షలు. చిట్టిబాబు గారు చెప్పినట్టుగా ఎంతో చారిత్రక ప్రాశస్త్యం కలిగినటువంటి ఈ కొండపల్లిలో 2014 నుంచి 19 దాకా ఈ పవిత్ర సంగమంలో పవిత్ర హారతలు కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు కనులార విందుగా జరుగుతూ ఉన్నాయి. దురదృష్టవశాత్తు 19 నుంచి 24 వరకు ఆ కార్యక్రమాలు ఆగిపోయినాయి. మళ్ళా గత సంవత్సరమే ప్రారంభిద్దాం అనుకున్నాం, కానీ బుడమేరుకు వచ్చిన వరదలు ఇత్యాది కార్యక్రమాల వల్ల పోయిన సంవత్సరం ప్రారంభించలేకపోయాం. ఈ సంవత్సరం చైర్మన్గా చిట్టిబాబు గారు, అట్లాగే వైస్ చైర్మన్గా చుట్టకుదురు శ్రీనివాసరావు గారు, మిగతా కౌన్సిలర్లు, అట్లాగే కొండపల్లి కమిషనర్ గారు అందరూ కలిపి కార్యక్రమాన్ని నిర్వహిద్దామని కేవలం ఒక 5 రోజుల క్రితమే అనుకోవటం, వెంటనే దాన్ని కార్యరూపం దాల్చటం, ఈరోజు ఇంత సంబరంగా ఈ ఉత్సవాలు ప్రారంభం కావటం సంతోషకరం. అమ్మవారి ఆశీస్సులతో ఈ ప్రాంతం సుభిక్షితంగా ఉండాలని, అలాగే నిరంతరం అభివృద్ధి చెందాలని చెప్పి ఆకాంక్షిస్తూ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అట్లాగే వైబ్రెంట్ విజయవాడ ఉత్సవాల పేరుతో ఇంతాకే పున్నమి ఘాట్లో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, అలాగే లోకేష్ బాబు గారి చేతుల మీదుగా అక్కడ విజయవాడ ఉత్సవాలు కూడా ప్రారంభించడం జరిగింది. అలాగే 12 సంవత్సరాలకు పూర్వం ఆగిపోయినటువంటి ఎగ్జిబిషన్ కార్యక్రమం కూడా విజయవాడలో స్థలం లేనందువల్ల మన గొల్లపూడిలో 40 ఎకరాల భూమి తీసుకొని ఆ భూమిలో పెద్ద ఎత్తున ఎగ్జిబిషన్ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎల్లుండి 24వ తారీఖు సాయంత్రం నుంచి భారీ ఎత్తున ఎగ్జిబిషన్ కార్యక్రమం కూడా 10 రోజుల పాటు కొనసాగనుంది. కాబట్టి ఇక్కడ మన కొండపల్లిలో కార్యక్రమాన్ని, అట్లాగే గొల్లపూడిలో కార్యక్రమం, ఈ పండగ సందర్భంగా అందరూ సాయంత్రానికి ఈ కార్యక్రమాలన్నింటిలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ, ఇంతకు ముందు నేను అక్కడ ఉన్న కార్యక్రమాల్లో పాల్గొన్నందువల్ల కొద్దిగా ఆలస్యంగా వచ్చాను. వచ్చిన ఈ కొద్దిసేపట్లో చిన్నారులు చేసినటువంటి నృత్య ప్రదర్శనలో చాలా చక్కగా చేశారు. వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, వారందరూ జీవితంలో అమ్మవారి ఆశీస్సులతో ఉన్నతంగా ఎదగాలని చెప్పి ఆ భగవంతుడి ఆశీస్సులు ఈ చిన్నారులందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఈ 10 రోజుల ఉత్సవాల్లో పాల్గొనాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఈరోజు మన ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నెట్టెం రఘురాం గారు, అలాగే తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాస్ గారు, మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల గాంధీ గారు, అట్లాగే సీతారామయ్య గారు, చెనుమూలు నారాయణ గారు, గోపాలరావు గారు, అలాగే కౌన్సిలర్లు అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం బాధ్యత తీసుకున్న అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.